హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఈరోజు అయితే శనివారం కదా, బాగా అయితే ఇంక రేపు సండే ఇంటికాడే అని చెప్పేసి మొన్న నా బర్త్డేకి సుహాసిని బర్త్డేకి అయితే రాలేకపోయాడు కదండి. ఇంకా పనులు ఉండలేకే ఇంకా పోక పోక మొన్నే కదా రజ వెళ్ళింది, వెళ్ళి ఇంకా వారమే కదా అవుతుంది. ఇంకా వారంలోని ఫుల్ జర్నీకి వెళ్ళిపోతున్నానని చెప్పేసి ఆ రోజు అయితే ఇంక రాలేదు. రేపు సండే ఇంక ఎట్లా ఇంటికాడే కదా, ఇంకా సుహాసిని మీద పిల్లల మీద అయితే గాలి మళ్ళీ అయితే ఈరోజు అయితే వస్తున్నాడు. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 మధ్యలో అవుతుంది. సాయంత్రం అంతా పనిచేసి పేమెంట్ అది తీసుకొని బయలుదేరాడంట. బాగా వచ్చిన తర్వాత చూపిస్తానని ఇంకా అలా వీడియో స్టార్ట్ చేసిన లేదు. మా బుడ్డ అబ్బాయి అయితే లేచి ఏడుస్తూ ఉన్నాడు. అడ్డుగండి బొడ్డోడు అయితే ఇంక ఏడుస్తూ ఉన్నాడు. సుహాసిని సాహస్ అయితే ఇప్పుడే భోజనం అవి చేసి ఇంకా పడుకున్నారు. సుహాసిని వాడుకుంటా ఉంది, వాళ్ళ నాన్న ఎప్పుడు వస్తాడా అని చెప్పేసి. సుహాసిని ఏంది డాడీ వస్తుండా? అబ్బో కాలు మీద కాలేసి గౌను కప్పుకుంటుంది పైకి. ఇంకా అక్కడే మా అమ్మ మా నాన్న సాస్ బాబు ఇంకా పనుకున్నారు. సుహాసిని వాళ్ళ డాడీ కోసం వెయిటింగ్. సుహాస్ బాబు ఎప్పుడే లేచి ఏడుస్తూ ఉంటే ఊపుతున్నాను. అలా వీడియో ఆన్ చేస్తానో లేదో అండి, ఏడుస్తూ ఉంటాడు. తీద్దాం. మమ్మీ వీడియో ఏం తెస్తావు, నన్ను ఎత్తుకో మమ్మీ. ఇటు తిరుగు ఇటు తిరుగు ఇటు తిరుగు. ఎవరు ఎవరు వచ్చారా? మీ డాడీయా? బాగున్నావా?
హాయ్. బాగున్నా.
ఏంది ఇంత లేట్ అయింది? సుబ్బు ఫోన్ చేశాడు, వదిన అన్నయ్య వచ్చాడా రాలేదు ఇంకా అని. ఏ కండం తీసుకురాపో డాడీకి. సాసు రా, కండం తీసుకొద్దురా డాడీకి. బావా ఇంకో కండం.
మీరు డయల్ చేసిన నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది లేదా ఈ సమయంలో అందుబాటులో లేదు.
ఎవరికి సుబ్బు ఫోన్ చేస్తున్నావా? సాసు సంచి నెత్తిన పెట్టుకునిరా.
నువ్వేం చేస్తా?
నేను వీడియో తీస్తున్నా దా మా డాడీ వచ్చాడు అని చెబుతుండు.
నేను పెట్టుకుని ఎత్తినా.
హెల్మెట్ పెట్టుకో సాసు. అబ్బో టైం 10:30 అవుతుంది. ఈ అబ్బాయికి ఇంకా నిద్ర రావాలి నాన్న కోసం ఎదురు చూసి.
నువ్వు రాలేదు ముందు, వాడే వచ్చింది.
నేను చూడాల బొడ్డాయన కాడ ఉన్నా నేను. సాసు బాబు చెప్పి ఇప్పుడు బొడ్డాయి సాస్ని కూడా ఎదురు చూసి ఎదురు చూసి బొబ్బు ఉంది.
ఉమ్.
ఏందని బాగున్నా?
ఉమ్.
మా పెద్ద కుమారుడండి రోజు వాళ్ళ డాడీతో మాట్లాడి కూడా మాట్లాడు. అందరూ ఒకసారి ఎక్కడికి వెళ్ళారు అనుకొని.
ఏం చేస్తున్నావు? 11 గంటల దాకా నిద్ర రాదు నీకు?
అబ్బో ఓబ్బో
పడుకుంటా బాబా.
బాబా.
ఏం చేస్తున్నావు?
ఆయన బాబు అన్నాడు. అందరూ బాగున్నారు బాబా, అత్తమ్మ మాయ సుబ్బోళ్ళు.
తెలియదు
అటువనుకుంది మా నాయన మరి చేసిపోయింది మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడ.
ఏడా బొడ్డోడికి మా సబ్స్క్రైబరు ఉందిగా అమ్మ
మా అత్త
బొడ్డోడికి తీసుకొచ్చింది
ఏంటి?
ఆ గిఫ్ట్. అవి నీకు నేను సారి వేయలే కానీ రేపు పొద్దున్న చూద్దాంలే.
సరే బాబా, అన్నం పెడతాను తిను.
పిల్లల కాయలు అవి తీసుకొచ్చా కానీ అన్నమా నాకు అన్నం వద్దు.
కర్రీ అంటే టమాటా ఎగ్ కర్రీ బావా.
భోజనం తర చేయొచ్చులే కానీ నేను చెప్పడం మర్చిపోయాను. ముఖ్యంగా నువ్వు వస్తా వస్తా ఈ పిల్లల కాయలతో పాటు ఎప్పటి నుంచో హలీం తినాలంటున్నావు కదా, అందుకని చెప్పేసి అసలు నేను విజయవాడలోనే తీసుకుందాం అనుకుంటే నువ్వు చెప్పలేదు కదా.
అవును.
చౌకపేట వచ్చిన తర్వాత చెప్పావు. ఆ హలీం చేసే కాడికి అన్నిట్లో 4-5 షాపులు తిరిగినా ఎక్కడ దొరకల. నీ అదృష్టం బాగుంది, ఒకసారి దొరికింది.
ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు
ఇప్పుడు రంజాన్ మాసం కదా, ఎక్కడ చూసినా హలీం చేస్తూ ఉంటారు.
కబ్బా ప్రతి వీడియోలో బాబా యూట్యూబ్లో హలీం హలీం మటన్ హలీం చికెన్ హలీమే.
నీకు ఒక విషయం తెలుసా, నేను ఇంతవరకు ఎప్పుడు తినలేదు హలీం కూడా.
నేను కూడా ఎంతవరకు టేస్ట్ కూడా చేసానులా, వీడియోలో చూడటమే.
చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను అంతే. అవునా? ఇదిగో ఈ బాక్స్ ఎంత అనుకుంటున్నావు?
ఎంత?
150,
వామ్మో.
150 రూపాయలు తీసుకున్నాను, ఛార్జ్ చేశారు. ఇదే బాక్స్ విజయవాడలో 100 రూపాయలు.
ఈ ఈ టేస్ట్ ఎలాగుందో చూసి హలీం వీడియో కూడా తీయాలి వ్లాగ్. సాసు తింటావా? ఇప్పుడు దాకా వాళ్ళ డాడీ బిర్యానీ కానీ హలీం కానీ తెస్తే తినాలని ఎదురు చూస్తున్నారు పాపం. చికెన్ హలీమా లేకపోతే మటనా?
చికెన్ హలీమే.
చికెనేనా?
జీడిపప్పులు, జీడిపప్పులు.
అసలు మామూలు ట్రెండ్ అవ్వట్లేదు బాబా ఈ వీడియోస్ అసలుకి. ఎప్పటి నుంచో తిందామని ఫస్ట్ టైం తింటాం. తిను. బాగుందా? ఎట్టుంది? సూపరు. టేస్ట్ చేయను కూడా.
పట్టు నువ్వే అడిగింది.
బాగుందా?
బాగానే ఉంది. మాది ఎదురు కెమెరా సరిగ్గా రావట్లా, చేడు కాబడదు. బాగుందా సాసు?
ఓకేనండి, ఇంకా నైట్ అయితే వచ్చాను, 11:30 మధ్యలో అయింది. ఫుల్ టైట్ అయిపోయిందని చెప్పేసి ఇంకా నిద్రపోయి ప్రశాంతంగా పనులు మొత్తం అయితే చేసుకున్నాను. ఇంకా పొలం పనులు, మినుము కానీ మొక్కజొన్న పనులు కానీ అన్నీ చేసేసుకొని బయలుదేరుతున్నాను. ఈ వ్లాగ్స్ వచ్చేసి రాజకుమారి వ్లాగ్స్లో అంటే ఛానల్లో ఉంటాయి, చూడండి. ఇంకా ఈరోజు నేను బయలుదేరుతున్నా అన్నమాట 2 రోజుల తర్వాత. ఇంకా మన సబ్స్క్రైబర్లు అయితే ఇచ్చింది మీకు చూపించలేదు కదా ఈ బట్టలను. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఈ బొడ్డు బొడ్డు కడియాలన్నమాట, బాగుండే కదా. సరే అండి, బయలుదేరుదాం మరి ఇంకా.
ఓకేనండి, బావ అయితే ఇంకా బొడ్డబ్బాయిని ఇంకా అలానే నన్ను పిల్లల్ని వదిలిపెట్టడం అయితే చాలా బాధగా అయితే వెళ్ళాడు. ఇంకా రేపు ఏప్రిల్ 5వ తారీఖు కానీ 7వ తారీఖు కానీ ఇంకా మేము కూడా విజయవాడ వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి మన సబ్స్క్రైబర్స్ పంపించిన బట్టలు, అదేవిధంగా ఇంకా చిన్న చిన్న కడియాలు చాలా బాగున్నాయి అసలుకి, చూడగల నాకు చాలా బాగా నచ్చినాయి, దిష్టి పూసల్లాగా. ఇంకా అదేవిధంగా వెండి కడియాలన్నమాట. ఇంకా మన సబ్స్క్రైబర్స్ అయితే ఎంతో ప్రేమగా అయితే మనతో చాలా బాగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా నేను కూడా అత్త అని చెప్పేసి, ఇంకా అంటే మా అత్తల వయసు ఉండిద్ది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి అత్త అత్త అని చెప్పేసి నేను కూడా చాలా బాగా మాట్లాడుతూ ఉంటాను. ఇంకా అత్తతో అయితే కొన్ని మనోడికైతే చిన్న చిన్న గిఫ్ట్ అయితే పంపించింది అనమాట. మీ నాయన పంపించిందా? మీ నాయన పంపించిందా? సుహాసిని కూడా పనుకుందండి, ఇంక ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చి నిద్రపోయింది. మా బుడ్డాయి అయితే ఏడుస్తూ ఉన్నాడు. ఓంది. సరేనండి, బావ అయితే ఇంక విజయవాడ బయలుదేరి వెళ్ళాడు కదా, మనం కూడా ఇంకా 5వ తారీఖు కూడా వెళ్ళొచ్చు, ఏప్రిల్ 5వ తారీఖు. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బై బాయ్, బెడ్ బెడ్ కడియాలి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye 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 bye.